నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ని అప్పుల ఊబిలోకి దించేస్తా ఉన్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి చేతగాని పరిపాలన వల్ల ఈ రోజున సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్గా పిలిపించుకున్నటువంటి రాష్ట్రం ఫండ్ రైజ్ ఆంధ్రప్రదేశ్గా తయారయ్యేటువంటి ఒక దయనీయమైనటువంటి పరిస్థితికి దిగజారిపోతూ ఉంది. ఇది నిత్యం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి విమర్శలు. మరి ఇందులో వాస్తవం లేదా అంటే కళ్లకు కట్టినట్టుగా వాస్తవాలు కనిపిస్తూ ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వాళ్లకు ఉన్నటువంటి అనుకూల మీడియాలు, సోషల్ మీడియాలు వీళ్ళు చెప్పేటువంటి మాటలేమిటి? అబ్బెబ్బెబ్బే, ప్రతిపక్షాలు మా మీద బురద జల్లుతూ ఉన్నాయి, మేము అధికారంలోకి వచ్చాక గత తెలుగుదేశం ప్రభుత్వం కంటే కూడా గణనీయంగా చాలా అంటే చాలా తక్కువ అప్పులు చేశాం. కావాలంటే సాక్ష్యం ఇదిగో చూడండి, కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా కేంద్ర మంత్రే ప్రకటించారు ఈ రోజున మేము అప్పులు చేయలేదు అని చెప్పి. మరి ఈ క్రమంలో వాస్తవాలు చూడాలంటే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది? వాస్తవంగా చూస్తే చాలా అంటే చాలా దయనీయంగా ఉంది. ఎందుకు ఈ మాట చెప్పుకుంటా ఉన్నాము అంటే, ప్రతి మంగళవారం RBI దగ్గరికి వెళ్ళడం, ఆస్తులు తనఖా పెట్టడం. ఆస్తులంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధించినటువంటి వ్యక్తిగత ఆస్తులు కాదు. అలా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఏదైతే రాష్ట్రానికి చెందినటువంటి ఆస్తులు ఉంటాయో, లేదంటే సెక్యూరిటీ బాండ్స్ ఉంటాయో, వీటిని వేలానికి పెట్టడం, వేలానికి పెట్టి అప్పు తీసుకురావడం, ఇది ఒక్కసారి రెండుసార్లు కాదు, ప్రతి మంగళవారం జరుగుతున్నటువంటి తంతే. ఈ క్రమంలోనే గతంలో ఏదైతే కంట్రోలర్ ఆడిట్ జనరల్గా ఉన్నటువంటి కాగ్ కూడా అనేక సందర్భాల్లో మీరు FRBM పరిధులు దాటుతున్నారు అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేసింది. అలాగే చూస్తే కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి అధికారులు కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేశారు. అలాగే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అప్పులు ఇస్తే మా పూచీకత్తు కాదు, అసలు మీరు అప్పు ఇవ్వద్దు అంటూ కూడా కొన్ని బ్యాంకులకి తెగేసి చెప్పినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే, అదే పనిగా అప్పులు చేసుకెళ్ళడం తప్పితే జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా ఆ అప్పులు తీరుస్తున్నటువంటి పరిస్థితి కనిపించట్లేదు. అలాగే ఆ అప్పులు కూడా ఏ విధంగా చేస్తూ ఉన్నారు, పరిధులు దాటేసి అప్పులు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో అసలు ఎలాంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో? వాస్తవానికి అప్పులు చేయడాన్ని ఎవరైనా తప్పంటారా అంటే ఎవరు తప్పనరు. మనకి అభివృద్ధి జరగాలి అన్నప్పుడు అప్పులు చేయాలి, అభివృద్ధితో పాటు ప్రజా సంక్షేమం కూడా కావాలి. కాబట్టి మరి ఆ రెండింటినీ కూడా ఒకవైపు అభివృద్ధిని చేస్తూ సంక్షేమాన్ని మనం అందించగలిగితే జోడెద్దు బండిలాగా తీసుకెళ్లాల్సినటువంటి పరిస్థితి. కానీ ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా కూడా అభివృద్ధి ఉందా? సంపద సృష్టి ఉందా? ఎక్కడా లేదు. అభివృద్ధి జరిగితే సంపద అనేటువంటిది సృష్టింపబడుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి అభివృద్ధి ఏమిటి అంటే, ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద సామాన్యులైనా కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడినా, ఆఖరికి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా కూడా అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ఏకంగా సిఐడి లాంటి సంస్థలు, ఆ పోలీసులు కూడా ఇళ్ల మీద దాడులు చేసి అరెస్టులు చేసి తీసుకెళ్ళిపోతారు. ఇక అది సొంత పార్టీ వాళ్ళే అయినా కూడా ఎక్కడా క్షమించేది లేదు. వాళ్ళనైనా సరే అరెస్టు చేసి తీసుకెళ్ళి థర్డ్ డిగ్రీలు ప్రయోగిస్తారు పోలీసులు. దాన్ని మళ్ళీ వీడియో కాల్స్ చేసి చూపిస్తారు. ఇది మనం పొందినటువంటి, మన రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పొందినటువంటి పురోగతి, ఇది అభివృద్ధి. ఇంకో పక్కన బటన్ నొక్కుతున్నా, సంక్షేమాన్ని అందిస్తున్నా గత ప్రభుత్వాలు ఎందుకు ఈ సంక్షేమాన్ని అందించలేకపోయినాయి? ఇది జగన్మోహన్ రెడ్డి అడిగేటువంటి ప్రశ్న. దానికి ఈ రోజున ప్రజలకే అంత స్పష్టంగా అర్థమైంది కదా. 10 రూపాయలు చేతిలో పెడుతున్నాడు, ఏడాదికి 10,000 రూపాయలు ఇస్తున్నాడు. అదే ఏడాదిలో వివిధ పన్నుల రూపంలో ఎన్ని వేల రూపాయలు, ఎన్ని లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తిరిగి మీ దగ్గర నుంచి పిండేస్తా ఉన్నాడు. ఇది ప్రజలు కూడా ఈ రోజున ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నాము అంటే, ఇప్పటికే ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ 5 ఏళ్లలో 7 లక్షలు 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు అని చెప్పేసని ప్రతిపక్షాలు నిత్యం హెచ్చరిస్తూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే, కేవలం 6 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉన్నందుకే శ్రీలంక లాంటి దేశం, ఒక దేశమే ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొని ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిందో మనం చూసాం. అది కేవలం 6 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంటే. మరి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అప్పు ఎంతకి చేరింది అంటే, నిన్న చేసినటువంటి ఒక అప్పుతో కలిపి 12 లక్షల కోట్ల రూపాయల మార్కుని దాటేసింది. నేనేమి ప్రతిపక్షాలు చెప్పేటువంటి మాటలు చెప్పట్లేదు, లేదు నేనేమి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసుకునేటువంటి ఫేక్ ప్రచారం లాంటి ప్రచారం చేయట్లేదు. నేరుగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిన్న వాళ్ళు ఒక ప్రెస్ రిలీజ్ అంటే పత్రికా ప్రకటన ఇచ్చారు. ఆ పత్రికా ప్రకటన ఆధారంగానే నేను చెప్తున్నాను. అలాగే ఆ పత్రికా ప్రకటన ఏమిటో మీ అందరికీ కూడా చూపిస్తాను. ఏ విధంగా అప్పు చేశారు, దాంతో ఏ విధంగా 12 లక్షల కోట్ల రూపాయలు ఎలా చేరింది అప్పులు, మన ఆంధ్రప్రదేశ్ అప్పుల 12 లక్షల కోట్లకి ఎలా చేరింది, మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే నాటికి అప్పులు ఎంతున్నాయి, ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ అప్పులు 12 లక్షల కోట్లకి ఎలా ఎగబాకినాయి, ప్రతి ఒక్క అంశాన్ని కూడా మీకు వివరంగా సవివరంగా నేను మీకు చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఆఖరణ మాత్రం మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ముందుగా నిన్న RBI దగ్గర జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పు చేసింది ఎంత, ఏ విధంగా, ఎన్నేళ్లకి అనేటువంటిది RBI విడుదల చేసినటువంటి పత్రికా ప్రకటననే మీకు చూపిస్తాను. ఇది మీరు కావాలి అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లోకి వెళ్ళినా కూడా మీకు కనిపిస్తుంది. చూస్తున్నాం కదా, ప్రెస్ రిలీజ్ డేటెడ్ ఫిబ్రవరి 2, 2024. Auction of state government securities. The following state governments have offered to sell stock by way of auction for an aggregate amount of 26,710 crore face value. అంటే రాష్ట్ర ప్రభుత్వాలు దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉండేటువంటి ప్రతి ఒక్క రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేస్తూ ఉంటుంది, చేయకుండా ఏ రాష్ట్రం ఉండదు. మన రాష్ట్రం కూడా అందులో అతీతం ఏం కాదు, అప్పులు చేయొద్దు అన్నమాట అనట్లేదు. కానీ మరి ఏ స్థాయిలో అప్పులు చేయాలి, ఆ అప్పుల వల్ల భారం ఎవరి మీద పడుతుంది, అవి కూడా ఆలోచించుకోవాలి. అప్పులు చేసేటప్పుడు ఆ అప్పులు తీర్చడానికి మనం ఏం చేస్తున్నాం? సంపద సృష్టించాలి కదా, సంపద సృష్టిస్తేనే కదా అప్పులు తీరుతాయి. ఎంతకీ కూడా కూర్చుని తింటే కొండైనా కరిగిపోతుంది అంటారు. అలాగే బ్యాంకులో 1,00,000 కోట్ల రూపాయలు ఆస్తుంది, కూర్చుని నేను తింటా ఉంటాను, లగ్జరీగా విలాసాలు చేసుకుంటా ఉంటాను, నాకు మళ్ళీ ఏదైతే ఆ ఉన్న సంపదని సృష్టించుకుని నెక్స్ట్ ఏం చేయాలి అనేటువంటిది లేకుండా నాకు అవసరం లేదు అనుకుని తింటా ఉంటే ఆ కోటి రూపాయలు 1,00,000 రూపాయలు ఎంత ఉంటే అంత అది కూడా కరిగిపోద్ది కదా ఏదో ఒక నాటికి. మరి ఆ కోటి రూపాయలు ఇంకో కోటి రూపాయలు చేస్తే నువ్వు ఇంకో 4 రోజుల పాటు చక్కగా తింటూ ఇంకో నలుగురికి పెడుతూ ఉండొచ్చు కదా. ఆ ఆలోచన లేదు. ఇక్కడ చూస్తే నిన్న ఏదైతే ఆక్షన్ ద్వారా స్టేట్ గవర్నమెంట్స్ వాళ్ళ సెక్యూరిటీస్ని, అంటే సెక్యూరిటీ బాండ్స్ ఏవైతే రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆస్తులు వీటికి సంబంధించినటువంటి బాండ్స్ ఉంటాయో వాటిని వేలానికి పెట్టారు. వేలానికి పెట్టి 26,000 కోట్లు మొత్తం దేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాలు కలిపి 26,000 కోట్ల రూపాయలు తీసుకుంటే అందులో కేవలం ఆంధ్రప్రదేశ్ ఎంత తీసుకుందో తెలుసా? ఆంధ్రప్రదేశ్ వాటా ఎంత అంటే అందులో 1000, 500, 2500, 3000, 4000, 26,710 కోట్ల 29 రాష్ట్రాలకి కలిపితే అందులో 4,000 కోట్లు ఆంధ్రప్రదేశే తీసుకుంది. అంటే మరి మిగతా ఎంత తీసుకున్నట్టు? 22,710 కోట్లు. ఏది 28 రాష్ట్రాలు కలిపి 22,000 కోట్ల రూపాయలు అప్పు చేస్తే మనొక్క రాష్ట్రం 4,000 కోట్లు నిన్న ఒక్క రోజులో చేసింది. దీంతో ఏమైంది అంటే ఈ ఆర్థిక సంవత్సరం అంటే మార్చి 31 నుంచి మార్చి 31 నాటికి వస్తుంది. ఇవాళకి ఎంత, మనం ఫిబ్రవరిలో ఉన్నాం, ఇంకా 2 నెలన్నర పైనే టైం ఉంది. ఇప్పటికి 1,03,000 కోట్ల పైచిలుకు అప్పు ఈ ఆర్థిక సంవత్సరంలో చేశారు. అంటే ఒక్క ఏడాదిలోనే 1,03,000 కోట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర చేశారు. ఇవి రిజర్వ్ బ్యాంక్ గణాంకాలు చెప్తా ఉన్నాయి. చూడండి ఏ విధంగా అప్పు చేశారంటే state Andhra Pradesh amount to be raised 1000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాలకు గాను 1000 కోట్లు తీసుకున్నారు. ఇంకొక 500 కోట్ల రూపాయలని 12 ఏళ్ల టెన్యూర్కి గాను తీసుకున్నారు. ఇంకో 1000 కోట్లు చూస్తే 15 ఏళ్ల టెన్యూర్కి, అంటే 15 ఏళ్ల పాటు కడతామని చెప్పి తీసుకున్నారు. ఇంకొక 500 కోట్లు 17 ఏళ్లకు సంబంధించి తీసుకున్నారు. అలాగే ఇంకో 1000 కోట్లు 19 ఏళ్ల పాటు మేము ఈ అప్పులు చెల్లిస్తాము అని చెప్పి మొత్తంగా 4,000 కోట్ల రూపాయలని సెక్యూరిటీ బాండ్స్ తనఖా పెట్టి, వేలానికి పెట్టి, తనఖానికి కూడా కాదు వేలానికి పెట్టి 4,000 కోట్ల రూపాయలు నిన్న జగన్మోహన్ రెడ్డి అప్పు తెచ్చాడు. దీంతో ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో 1,03,000 పైచిలు కోట్ల రూపాయలు ఈ రోజుకి చేరుకుంది. అది కాకుండా ఈ విధంగా అప్పు తేవడంతో ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో 22వసారి ఇది FRBM పరిధిని దాటాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికే FRBM పరిధులు దాటుతున్నారంటూ కేంద్ర ఆర్థిక శాఖ ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మొట్టికాయలు వేస్తూ వచ్చింది, హెచ్చరికలు చేస్తూ వచ్చింది. ఏనాడైనా పట్టించుకుంటామా? మాట్లాడితే ఇదిగో నేను ప్రజలకి బటన్ నొక్కుతుంటే ప్రతిపక్షాలు మా మీద విషం చిమ్ముతున్నారు అంటారు. నువ్వు ఆ అప్పును తీసుకొచ్చి ఆ అప్పు భారం ఎవరి మీద వేస్తున్నావు? ప్రజల మీదే కదా వేస్తుంది ఆ అప్పు భారాన్ని. ఆ అప్పు మళ్ళీ ఈ రోజున ప్రతి ఒక్క పౌరుడి మీద కూడా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడి మీద 2,35,000 రూపాయల అప్పు ఉంది. అది మీకు తెలుసా? ఈ రోజున ప్రతి ఒక్క సామాన్యుడు అప్పు చేయాలి అంటే ఎంతగానో భయపడతాడు. ఎందుకంటే అప్పు ఇచ్చినటువంటి వాడు రేపు పొద్దున్న మనల్ని కనిపించి ఏ నా అప్పు ఎప్పుడు తీరుస్తావు, ఎప్పుడు ఇస్తావు అని అడుగుతాడు. వాడు అడిగినప్పుడు వాడికి సమాధానం చెప్పుకోవాలంటే మన దగ్గర ఏం సమాధానం ఉంటుంది? మన దగ్గర ఆ టైంకి డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అదీగాక వాడు నలుగురిలో మనల్ని పట్టుకుని అడిగితే అది ఎంత అవమానంగా ఉంటుంది, ఎంత చిన్నతనంగా ఉంటుంది అని ఒక మధ్యతరగతి కుటుంబీకుడు ఇవే ఆలోచనలు చేస్తాడు. అలాంటిది ఈ విధంగా విచ్చలవిడిగా అప్పులు చేస్తూ లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసేస్తూ బటన్ నొక్కుతున్నాం బటన్ నొక్కుతున్నాం అని చెప్తే, మరి ఆ బటన్ నొక్కుతున్నావు సరే, అప్పులు చేస్తున్నావు సరే, ఆ అప్పులు తిరిగి కట్టడానికి నీ దగ్గర సంపద సృష్టి ఏది, ఏం సృష్టించావు? ఇది ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రతిపక్షాలకి ఏమీ ఊరికే ఏ పని లేక ఊసిపోక ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి మీద ఈ విధంగా విషం చెమ్మరు. ఇది విషం చెమ్మడం కాదు, వాస్తవాల్ని ప్రజలకు తెలియజేయడం, ప్రజల్ని చైతన్యపరచడం. ఇంకా చూపిస్తాను మీకు ఏ విధంగా అప్పులు చేశాడు, ఎంత అప్పులు ఏ విధంగా అయినాయి అనేటువంటిది మొత్తం కూడా. ఇది డిసెంబర్ 2023 నాటికి మన రాష్ట్ర అప్పుల వివరాల తాలూకు ఇది. మొత్తంగా చూస్తే మార్చి 31, 2019 నాటికి, అంటే chandrababu naidu గారి ప్రభుత్వం అధికారంలోంచి దిగిపోయే నాటికి రాష్ట్ర అప్పులు ఎంత ఉన్నాయి అంటే 3,62,375 కోట్ల రూపాయలు. ఇది 3,62,375 కోట్ల రూపాయలు. ఇక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ఎంతెంత రుణాలు తీసుకున్నారు అని చూస్తే, RBI నుంచి తీసుకున్నటువంటి రుణాలు 2,17,216 కోట్లు. అలాగే భారత ప్రభుత్వం నుంచి తీసుకున్నటువంటి రుణాలు 5,992 కోట్లు. కార్పొరేషన్లను గ్యారంటీలుగా పెట్టి 92,603 కోట్ల రూపాయలు. కార్పొరేషన్లను తాకట్టు పెట్టేస్తున్నారు, కార్పొరేషన్ల మీద అప్పులు తెచ్చేస్తున్నారు అని చెప్తా ఉన్నారు కదా, ఇదే కార్పొరేషన్ల మీద తెచ్చింది 92,603 కోట్ల రూపాయలు. అలాగే నాన్ గ్యారంటీ రుణాలు అంటే మార్టిగేజ్ చేసి తీసుకొచ్చింది 94,928 కోట్ల రూపాయలు. అలాగే నేషనల్ సోషల్ సెక్యూరిటీ ఫండ్స్ ద్వారా 8,495 కోట్ల రూపాయలు. సబ్సిడీ బకాయిలు డిస్కిమ్లకి చెల్లించాల్సినవి 27,384 కోట్ల రూపాయలు. ఈ సబ్సిడీ ఆరోది ఇక్కడికి మీకు చెప్తాను చూడండి.
చెల్లింపులు కూడా అప్పుల రూపంలోకి ఎలాగ వస్తాయి అంటే నేను ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్తాను. మీరు ఒక ఇంట్లో అద్దెకుంటున్నారు. మీరు నా దగ్గర ఒక 100 రూపాయలు, లేదా నేనే మీ దగ్గర ఒక 100 రూపాయలు అప్పు తీసుకున్నాను. నా అప్పు 100 రూపాయలే అని చెప్తాను. ఇది జగన్మోహన్ రెడ్డి చెప్తున్నటువంటి అప్పు వివరాలు. మరి నేను ఒక ఇంట్లో అద్దెకుంటున్నాను, ఒక ఏడాది నుంచి అద్దె కట్టలేదు. ఇంకో పక్కన నాకు ఓ 2 ఎకరాల భూమి ఉంది, పొలము ఏదో ఉంది. ఆ పొలాన్ని కౌలుకి ఇచ్చాను. కౌలుకి ఇచ్చినందుకు ఏటా రైతు నాకు ఎంతో కొంత డబ్బు ఇస్తాడు, లేదంటే ఇంకేదో ఇస్తాడు. నేను అతని దగ్గర లేదు లేదు నాకు అవసరం ఉంది, ఒక 3 ఏళ్లకు సరిపడా డబ్బు నాకు ముందే ఇచ్చేయని చెప్పి నేను అతని దగ్గర తీసేసుకున్నాను. అతని దగ్గర తీసుకున్నప్పుడు ఆ 3 ఏళ్ల పాటు అది నాకు అప్పు ఉన్నట్టే కదా. ఇంటి ఓనర్కి నేను డబ్బులు ఇవ్వలేదంటే అది అప్పు ఉన్నట్టే కదా. నేను ఏదైనా భూమి ఉంది నాకు, ఆ భూమిని మార్టిగేజ్ చేసి అప్పు తెచ్చాను, అది కూడా నాకు అప్పు ఉన్నట్టే కదా. ఇవన్నీ నేను చెప్పకుండా ఇదిగో నాకు ఓన్లీ నీ దగ్గర తీసుకున్న 100 రూపాయలు మాత్రమే నాకు అప్పు ఉంది అని చెప్తున్నాను అంటే, మరి నేను ఇంటి అద్దె కట్టాల్సింది అది అప్పు కాకుండా పోతుందా? ఏడాది నుంచి ఇంటి అద్దె కట్టట్లేదు అంటే ఇంటి ఓనర్కి రెంట్ కట్టాలి, అది ఆ బకాయి పడ్డట్టే కదా. బకాయి అంటే అప్పులు ఉన్నట్టే కదా. మరి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడు? అబ్బే నేనేం తేలేదు అప్పులు అంటున్నాడు. ఇదిగో నేను తెచ్చింది కేంద్ర ప్రభుత్వం చెప్పింది కదా అంటున్నాడు. ఇక్కడ సబ్సిడీ బకాయిలు డిస్కిమ్లకు చెల్లించాల్సినవి 27,384 కోట్ల రూపాయలని ఏదైతే చెప్తున్నామో ఇది కూడా అప్పే. లిక్కర్ బాండ్లు తాకట్టు పెట్టి తీసుకొచ్చింది ఎంత? 8,305 కోట్ల రూపాయలు. కాంట్రాక్టర్లకు బిల్లు బకాయిలు 86,500 కోట్ల రూపాయలు. ఉద్యోగుల బకాయిలు 30,100 కోట్ల రూపాయలు. పబ్లిక్ అకౌంట్ ఫండ్స్ నుంచి తీసుకుంది 22,850 కోట్ల రూపాయలు. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ రుణాలు 31,500 కోట్ల రూపాయలు. అలాగే వివిధ సంస్థల నుంచి తీసుకున్న ఫిక్స్డ్ డిపాజిట్లు 11,770 కోట్ల రూపాయలు. AP state financial corporation limited రుణాలు 10,000 కోట్ల రూపాయలు. 14, 15వ ఆర్థిక సంఘం నిధుల నుంచి వాళ్ళకి ఏదైతే ఆ నిధులు ఉంటాయో అవి 8,608 కోట్ల రూపాయలు. ఏపీ మ్యారిటైమ్ బోర్డు నుంచి 1,400 కోట్ల రూపాయలు. బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి లిక్కర్ లోన్ తీసుకుంది ఎంత అంటే 1,400 కోట్ల రూపాయలు. డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫండ్ నుంచి తీసుకుంది ఎంత అంటే 1,100 కోట్ల రూపాయలు. డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫండ్స్ మొన్న మనం చూసాం, మిచాంగ్ తుఫాన్ అని వచ్చింది, గతంలో హుదూద్ వచ్చింది, తిత్లీ వచ్చింది, పైలాన్ వచ్చింది. ఈ విధంగా తుఫాన్లు వచ్చినప్పుడు లేదంటే ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు వాళ్ళకి ఏదైతే ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేటువంటిది, స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఒకటి, అలాగే నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఒకటి, ఎస్డిఆర్ఎఫ్ ఎన్డిఆర్ఎఫ్ అని చెప్పేసి అని మనం టీమ్స్ అని వింటూ ఉంటాం కదా. ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్కి ఏదైతే ఆ బోర్డు ఉంటుందో ఆ బోర్డుకి ఇంత అని ఫండ్స్ ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఎక్విప్మెంట్లు కొనుక్కోవడానికి, వాళ్ళకి ఎలివెన్స్లకు కానీ ఈ విధంగా వివిధ అవసరాల రీత్యా వాళ్ళకి కొన్ని కోట్ల రూపాయలు పెడతా ఉంటారు. అలాంటిది వాళ్ళ దగ్గర కూడా ఆ ఫండ్స్ను కూడా దారి మళ్లించేశాడు 1,100 కోట్ల రూపాయలు. అలాగే సింకింగ్ ఫండ్ కాంట్రిబ్యూషన్స్ కాంట్రిబ్యూట్ చేయాల్సింది 2,774 కోట్ల రూపాయలు, అవి కూడా కాంట్రిబ్యూట్ చేయలేదు. సింకింగ్ ఫండ్ కాంట్రిబ్యూషన్ చేయాలి. అలాగే జెన్కో ట్రాన్స్కో ఉద్యోగుల రిలీఫ్ నిధులు 3,600 కోట్ల రూపాయలు. అలాగే ఎన్పిఎస్ ఫండ్స్ చూస్తే 1,338 కోట్ల రూపాయలు. గ్యారంటీ రిడెంప్షన్ ఫండ్స్ చూస్తే 953 కోట్ల రూపాయలు. ఈఎస్ఐ నిధుల్ని కూడా 155 కోట్ల రూపాయలు ఇవాళ అవి కూడా దారి మళ్లించేశారు. అలాగే ఇంకో పక్కన చూస్తే కంటింజెంట్ ఫండ్స్ చూస్తే కంటింజెంట్ ఫండ్స్ 50 కోట్ల రూపాయలు, నాబార్డ్ లోను 40 కోట్ల రూపాయలు. ఇలాగ మొత్తం జగన్మోహన్ రెడ్డి మొన్న డిసెంబర్ 31, 2023 నాటికి చేసిన అప్పులు 7,34,010 కోట్ల రూపాయలు. అవి కాక గత ప్రభుత్వం చేసిన 3,62,375 కోట్లు కలిపితే మొత్తం 10,96,385 కోట్ల రూపాయలు అయింది. అది కాక మళ్ళీ ఈ 3 నెలల్లో మళ్ళీ ఏదైతే ఈ ఆర్థిక సంవత్సరంలో 1 లక్ష కోట్లు, ఇవంతా కలిపితే 10,96,000 కోట్ల రూపాయలు. అలాగే ఇప్పుడు 1,03,000 కోట్లు ప్లస్ నిన్నటి 4,000 కోట్ల రూపాయలతో కలుపుకుంటే మొత్తం 12 లక్షల కోట్ల రూపాయలకి ఆంధ్రప్రదేశ్ అప్పులు చేరినాయి. మరి ఈ లెక్కలన్నీ వాస్తవం అవునా కాదా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక శ్వేతపత్రం విడుదల చేయగలదా? ఇదే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ని అడుగుతుంది. ఊరికే మనకి సోషల్ మీడియా ఉంది, మనకి మీడియా బలం ఉంది అని చెప్పేసి అని మనం అధికారంలో ఉన్నాం, మన మంత్రులు ఉన్నారు, మన మందిమాగతులు ఉన్నారు కదా, వాళ్ళందరినీ కూడా మీడియా ముందుకు పంపించి 1కి 10 సార్లు అబద్ధాన్ని ప్రచారం చేస్తే ప్రజలు నమ్మేస్తారు అని ఒక అపోహలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. కానీ వాస్తవాలన్నీ ఈ విధంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో దీని మీద శ్వేతపత్రం విడుదల చేయగలిగేటువంటి ధైర్యం జగన్మోహన్ రెడ్డికి ఉందా అన్నటువంటి ప్రశ్నలు అటు ప్రతిపక్షాల నుంచి ఇటు ప్రజల నుంచి కూడా ఈరోజు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో ఆంధ్ర రాష్ట్రం అప్పుల ఊబిలోకి కూరుకుపోయింది. ఇది వాస్తవం. నిన్నటి ఏదైతే RBI దగ్గర రాష్ట్రానికి సంబంధించినటువంటి సెక్యూరిటీలు వేలానికి పెట్టి 4,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చారో దాంతో రాష్ట్రం అప్పులు 12 లక్షల కోట్లకైతే చేరుకున్నట్లుగా స్పష్టమవుతోంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.